హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి. చాలా రోజులైంది లాంగ్ వీడియో చేయక. మేము ఆల్రెడీ మాకు వచ్చిన గుడ్ న్యూస్ గురించి మీతో షేర్ చేసుకున్నాం. అక్కడికి వెళ్ళాక ఆ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది ఏంటనేది ఈ వీడియోలో మనం అయితే తెలుసుకుందాం. రా.
హాయ్ అండి, తెలంగాణ ఫ్లోక్ సాంగ్లో సెలెక్ట్ అయ్యామని సంగతి మీకు అందరికీ తెలిసిందే. సెలెక్ట్ అయ్యాం, అలానే సాంగ్ షూటింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. సాంగ్ అయితే చాలా చాలా బాగుంది. ఆ సాంగ్ కూడా మేము మోటివేషనల్ వీడియోలు చేస్తుంటాం కదా, దానికి తగ్గట్టే వాళ్ళైతే డిజైన్ చేశారనమాట. సాంగ్ అయితే చాలా బాగుంది, అవుట్పుట్ కూడా చాలా మంచిగా వచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఆ సాంగ్ కోసం మేమైతే చాలా కష్టపడ్డాం.
అవును
ఎందుకంటే ఆ ఎక్స్ప్రెషన్ సరిగ్గా ఇన్ని రోజులు మేము ఇద్దరమే ఏది ఉన్నా వీడియోలు మేము ఇద్దరే చేసుకునేటోళ్ళం.
అవును,
అక్కడ అంతమందిలో చేయాలంటే అసలు చాలా తడబడ్డాం, అలానే చాలా సిగ్గేసింది కూడా, చాలా నర్వస్గా ఫీల్ అయ్యాం. ఇక్కడ మీరు వీడియోలో చూసుకోవచ్చు, మేము అక్కడ మామిడి తోటలో షూటింగ్ జరుగుతుంది.
షూటింగ్ ఎలా జరిగింది, మేము ఎలా ఎన్ని టేకులు తీసుకున్నాం అనేది మీరు ఈ వీడియోలో అయితే చూసుకోవచ్చు. అందులోనూ ఏంటంటే
ఉల్లిగడ్డలు కేజీ 100 అంట, 2 కేజీలు 100 అంట.
2 కేజీలు ఉందా
తీసుకుందామా? మాట్లాడు.
అయితే
ఆగా ఉల్లిగడ్డల సౌండ్ వస్తుంది. ఉల్లిగడ్డలు అంటే ఉల్లిగడ్డలు 2 కేజీలు 100 రూపాయలు. ఉల్లిగడ్డల రేటు చాలా బాగా పెరిగాయండి.
అవును, రేట్లు
మీ సైడ్ ఎంత ఉందో కొంచెం కామెంట్ కూడా చేయండి. మాట్లాడను.
అందులోనూ వాళ్ళు మనకి సాంగ్ అనేది ఒక వీక్ ముందే పంపించేశారు. ఎందుకంటే ప్రాక్టీస్ అవ్వాలి కదా, లిప్ మూమెంట్ కరెక్ట్గా రావాలని చెప్పి అయితే పంపించారు.
కరెక్ట్గా రావాలండి. ఈ సైడ్ ఒక కెమెరా, ఈ సైడ్ నుంచి ఒక కెమెరా యాంగిల్, మళ్ళీ ఫ్రంట్ నుంచి ఒక కెమెరా యాంగిల్, మళ్ళీ లాంగ్ షూట్ అండి.
కానీ
4 రకాల ఒక్క లివిక్ని 4 సార్లు చేయాలి.
నిజంగా అవును,
ఉల్లిగడ్డలు బాగా డిస్టర్బ్ చేస్తుంది, బాగుంది కొంచెం చెప్పు.
అంటే మనం ఏదో అనుకుంటాం, జస్ట్ చూసి ఏ వీడియో అయినా 4 minutes 5 minutes just చూస్తాం, కానీ దాని వెనకాల ఎంత కష్టం ఉంటనేది నిజంగా అది మాకు ఆ ఎక్స్పీరియన్స్ అయింది కాబట్టి చెప్తున్నాను, చాలా కష్టం అండి.
గంటలు గంటలు కష్టం ఉందండి.
ఎందుకంటే వాళ్ళు ప్రతి లిరిక్ని ఒక 4-5 టైమ్స్ చేపిస్తారు. ఎందుకంటే దగ్గర నుంచి అని, కొంచెం లాంగ్ షార్ట్ అంట,
సో ఓకే, ఇక్కడ మీరు నేను కళ్ళు తాగే సీన్ చూసుకోవచ్చు. అది కళ్ళు నిజం కళ్ళు కాదండి, అది సర్పు వాటర్తో వాళ్ళు అది కళ్ళులా క్రియేట్ చేశారు.
అదైతే పర్ఫెక్ట్గా చేసిందండి
అది కూడా చాలా బాగా వచ్చింది వీడియో. మొత్తం 4 minutes 23 seconds time అయితే సాంగ్ ఉంది.
song.
దానికి మేము మార్నింగ్ నుంచి ఈవినింగ్ 6:30 వరకు షూటింగ్ అయితే. నైట్ అంటే చలికాలం తొందరగా చీకటి పడుతుంది కండి, అయినా చీకట్లో అయినా సరే తీశారనమాట.
చీకటి పడుతుంది
అంత బాగా తీశారు డైరెక్షన్ అన్న అయితే. ఒకసారి మేము చేసిన సరిగ్గా రాలేదనుకోండి, మళ్ళీ వచ్చిందాక చేపిస్తూనే చేపిస్తూనే ఉన్నారండి. కెమెరామ్యాన్ కానీ డైరెక్టర్ కానీ బాగా సపోర్ట్ చేశారు. విసుగు అంటే విసుగు రాలేదు వాళ్ళకి, ఎందుకంటే ఫస్ట్ టైం కదండి, మేము కొత్త ఆర్టిస్టులు, ఫస్ట్ టైం అవుట్పుట్ మంచిగా రావాలని చాలా ట్రై చేశారు అన్న అయితే. స్పెషల్ thanks అన్న నీకైతే పరశురామ్ అన్న. ఇలాంటి మంచి మంచి అవకాశాలు రావాలి ఈ సాంగ్ రిలీజ్ అయిన తర్వాత. అండ్ అలానే మీరు కూడా కొంచెం కామెంట్ పెట్టండి, ఆ సాంగ్స్ మేము షూట్ అవుతామా లేదో, ఎలా ఉంటుంది ఏంటనేది.
డెఫినెట్గా మీకైతే నచ్చిద్ది ఆ సాంగ్.
నెక్స్ట్ వచ్చేసి బ్రదర్, నెక్స్ట్ వచ్చేసండి మేము మా ఊరు నుంచి ఖమ్మం వెళ్ళాం. ఖమ్మం నుంచి నైట్ 12 o'clock bus ఎక్కితే మార్నింగ్ 6 కల్లా అక్కడ రీచ్ అవుతారని చెప్పారు. అసలు
ఆ రోజు అసలు ఏం జరిగిందంటే మేము ఇక్కడ నుంచి ఖమ్మం వెళ్ళిపోయాం. ఖమ్మం వెళ్ళిపోయిన తర్వాత బస్సు 11:30కి అన్నారు. సరే ఇంకా టైం ఉంది అని చెప్పి వీళ్ళ రిలేటివ్స్ ఉన్నారు అక్కడ, ఇంకా అక్కడికి వెళ్దాం. అందులోనూ చలికాలం కదండి, బయట అసలు చలికి తట్టుకోలేకపోయాం. అందుకే ఇంకా వీళ్ళ రిలేటివ్స్ వాళ్ళ ఇంటికైతే వెళ్ళాం. ఇంకా 11:30గా చాలా టైం ఉందని చెప్పి అక్కడికి వెళ్ళిపోయాం. వెళ్ళిపోయాక ఇంకా 11:30 అయింది, అంటే 30 అంటే 20 అలా అయింది. అక్కడ నుంచి బస్ స్టాండ్ దగ్గరేనమాట. ఇంకెళ్ళేసరికి అప్పటికి బస్సు వెళ్ళిపోయింది, 11కే వచ్చేసిందంట. వెళ్ళి అడిగితే అదే లాస్ట్ బస్ అమ్మా వెళ్ళిపోయింది అని చెప్పి అన్నారు. ఇంకా మా టెన్షన్ చూడాలి, ఎందుకంటే ఆ నైట్ అది చాలా లాంగ్ కదా, వెళ్ళేసరికి రీచ్ అవుతామా లేదా, అయ్యో ఇంత మంచి ఛాన్స్ మిస్ అయిద్దేమో అని చెప్పి చాలా టెన్షన్ పడ్డాం. ఆ తర్వాత ఎన్ని బస్సులు ఎంతసేపు వెయిట్ చేసినా ఒక్క బస్సు కూడా రాలే, ఇంకా లాభం లేదని చెప్పి లాస్ట్లో సూపర్ లగ్జరీ వచ్చిందనమాట. అది ఎక్కడి వరకు, వరంగల్ వరకా?
వరంగల్ వరకు నిలబడి వెళ్ళామండి.
వరంగల్ వరకే, నిలబడి కూడా కాదు అసలు ఎలాగంటే చాలా రద్దీగా ఉంది ఆ బస్సు.
ఖమ్మం నుంచి వరంగల్కి
ఇంకా అది మిస్ అయితే ఇంకా మేము ఆ రోజు షూటింగ్ కూడా
ఫుల్ అయిపోయింది. ఇక బస్సు ఎక్కలేదనుకోండి మళ్ళీ మేము షూటింగ్ టైం అందుకోం, ఆ రోజు షూటింగ్ క్యాన్సిల్ అయిపోయింది మా వల్ల.
అందుకో.
ఇంకొచ్చిన అవకాశం మాకు పోయినట్టు అని ఫుల్ టెన్షన్లో ఉన్నా.
అవును
దాంతోపాటు మా అక్క మేము తోడుకు తీసుకెళ్ళాం. సరే అక్క కొంచెం రిక్వెస్ట్గా నిలబడని వెళ్దాం, ఎందుకంటే వచ్చిన అవకాశం ఎలా ఎందుకు పోగొట్టుకోవాలని చెప్పి రిస్క్ చేసి 3 అవర్స్ ఆ బస్సులో నిలబడి వెళ్ళామండి.
అవును, చాలా రిస్క్ చేసి వెళ్ళాం మేమైతే
దాని తర్వాత వరంగల్ నుంచి
నిలబడి. అందులోనూ చలికాలం జర్నీ అంటే మామూలు విషయం కాదు, మిడ్ నైట్ అది కూడా. ఆ బస్ కూడా 12కి ఏమో వచ్చింది. ఇంకా అది ఎక్కి అక్కడ నుంచి వరంగల్ వరకు అయితే వెళ్ళాం, చాలా కష్టంగా.
మా ఊరు నుంచి ఖమ్మంకి ఒక బస్సు, ఖమ్మం నుంచి వరంగల్కి ఒక బస్సు, వరంగల్ నుంచి మళ్ళీ కరీంనగర్ వెళ్ళాం. అది ఓకే పర్లేదు, ఎక్స్ప్రెస్లో సీట్ దొరికింది, కూర్చున్నాం. మళ్ళీ కరీంనగర్ నుంచి వేములవాడకి ఇంకో బస్సు చేంజ్ అయినాం.
అవును,
వెళ్ళేసరికి మార్నింగ్ 6:30 అయింది. 6:30 నుంచి మళ్ళీ లొకేషన్కి డైరెక్టర్ అన్న మాకు ఒక బైక్ ఇచ్చారు, ఆల్రెడీ అక్కడ అరేంజ్ చేశారు బైక్. ఆ బైక్ వేసుకుని లొకేషన్కి వెళ్ళిపోయాం మేము ముగ్గురు. అలా అక్కడ ఫ్రెష్ అయ్యి మొత్తం టిఫిన్స్ అవన్నీ అయిపోయిన తర్వాత కొబ్బరికాయ కొట్టేసి పూజ స్టార్ట్ చేశారు. ఆ కొబ్బరికాయ కూడా మీ ఇద్దరం కొట్టామండి. అలా షూటింగ్ స్టార్ట్ చేసిన కొద్దిసేపటి దాకా ఆ పాత్రలో మేము లీడం అవడానికి గంట పట్టింది.
చాలాసేపు పట్టింది నిజంగా.
లిరిక్స్ మీ ఇంటికాడ బాగానే ప్రాక్టీస్ చేసాం, అక్కడ లిరిక్స్ పోయినాయి, గాలికి పోయినాయి అన్నీ. ఆ జర్నీ చేసి బ్యాక్ పెయిన్ వస్తుంది, మొహం అంతా పెక్కుపోయింది, నైట్ అంతా నిద్రలేదు కదా, అసలు ఎట్లనో ఉన్నాయి. మేకప్ కూడా వేసుకోకూడదు, న్యాచురల్గా ఉండాలి.
న్యాచురల్
అది కూడా మన ఇంట్లో ఎలా ఉంటామో అలానే ఉండాలి. కొత్త బట్టలు కూడా యూజ్ చేయకూడదు, ఎందుకంటే అదంతా పల్లెటూరు బ్యాక్గ్రౌండ్, మిడిల్ క్లాస్ బ్యాక్గ్రౌండ్లో తీసిన సాంగ్ అనమాట. ఎలా ఉంటామో అలానే ఉండాలి న్యాచురల్గా. నేను టవల్ ఒకటి వేసుకొని పైన షర్టు, కింద లుంగి, వైట్ లుంగిను గల్ల లుంగి ఒకటి, రెండు కాస్ట్యూమ్స్ అయితే చేంజ్ చేశాను. మా వైఫ్ వచ్చేసి టూ శారీస్ చేంజ్ చేసింది అంతే. ఆ కాస్ట్యూమ్ వచ్చేసి అలా అలా చేస్తూ చేస్తున్న తర్వాత ఇక లీనమైపోయాం. రోడ్ల మీద వచ్చేటోళ్ళు పోయేటోళ్ళు అందరు ఆగుతున్నారు, చూస్తున్నారు, ఆ సాంగ్ వింటున్నారు, ఎలా ఉంది ఏంటనేది. కొంతమంది ఫోటోలు తీసుకుంటున్నారు, చాలా బాగుంది.
అక్కడ
అంతమందిలో ఉన్నా కూడా ఇంకా అలవాటు అయిపోయింది మాకు. ఇక
కొన్ని కొన్ని షూట్స్ తీసుకోలేకపోయాం, ఎందుకంటే అక్కడ చాలామంది ఉండేసరికి అవి కూడా మీతో షేర్ చేసుకుందాం అనుకున్నాం. బట్ అక్కడ తీసేవాళ్ళు మాకు లేరు నిజంగా, లేదంటే అది కూడా తీసేవాళ్ళం.
తీసేవాళ్ళు లేరండి మా ఫోన్తో, అందుకని చాలా ఇబ్బంది అయింది. లేకుంటే అదంతా చూస్తే మీరు అసలు ఎలా తీశారు, అంతమంది అంత పబ్లిక్లో ఎలా చేశారని మీరు కూడా కొంచెం అది ఎగ్జైటింగ్గా ఫీల్ అయ్యేటోళ్ళు అనమాట. అంత పబ్లిక్ ఉన్నారు, ఒక పక్క గొర్రెల మంద ఇలా వెళ్తుంటే అక్కడ దాన్ని ఆ సిచ్యువేషన్ యూజ్ చేసుకుని అన్న అక్కడ ఒక మేమిద్దరం గొడవ పడుతున్నట్టు బ్యాక్గ్రౌండ్లో అవి వెళ్తున్నట్టు క్రియేట్ చేశారు.
నిజంగా డైరెక్టర్ అంటే డైరెక్టర్ అండి, ఎందుకంటే ఏ లొకేషన్లో ఆ షూట్ ఏం బాగుంటుంది అనేది వాళ్ళకి తెలిసిద్ది. నిజంగా మనం చూస్తే జస్ట్ ఏముంది ఇక్కడ అనుకుంటాం, మనం ఏంటి ఏదైనా సాంగ్ అంటే పెద్ద పెద్ద లొకేషన్లు అనుకుంటాం, బట్ వాళ్ళు అలా కాదు, చిన్న లొకేషన్లు కూడా చాలా హైలైట్గా అయితే తీశారు. ఎంతైనా డైరెక్టర్లకి అయితే చాలా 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 సూపర్ టాలెంట్ అసలు వాళ్ళకి.
ఎన్ని చేంజ్ చేసామంటే మామిడి తోట ఒకటి అండ్ కొన్ని 2 ఇల్లులు తీసుకున్నారన్న, అంటే పూరి గుడిసెలు లాంటి. దాని తర్వాత నేను పోయేస్తాను,
నువ్వు మాట్లాడు. బట్ వాళ్ళైతే చాలా ఓపిక్గా, అందులోనూ మేము ఫస్ట్ టైం కాబట్టి ఆ సాంగ్కి మాకు పాపం చాలా ఓపిక్గా ఇలా చేయండి ఇలా చేయండి అని చెప్పి చాలా మోటివేషన్ చేశారు. వాళ్ళు చెప్పినట్టే చేసాం. ఫైనల్గా రిజల్ట్ అయితే చాలా బాగుంది. సో మా వీడియో మీకు తప్పకుండా నచ్చిద్దని అనుకుంటున్నాం, ఎందుకంటే ఫస్ట్ సాంగ్ కదా, రీచ్ మంచిగా వస్తాయి, ఇలాంటి ఛాన్సెస్ ఇంకా రావాలి. మాకు ఇంతలా సపోర్ట్ చేసినందుకు thank you, thank you so much. ఇంకా సాంగ్ అయితే ఇంకా రిలీజ్ అవ్వలేదు, ఎప్పుడెప్పుడు రిలీజ్ ఇవాళేనా?
ప్రోమో వస్తుంది అలా ఇవాళ రేపు ప్రోమో వస్తుంది. ప్రోమో వచ్చినప్పుడు మన ఛానల్లో కమ్యూనిటీ పోస్ట్లో ట్యాప్ చేస్తాను, ప్రతి ఒక్కరు దయచేసి చూడండి, ఎంకరేజ్ చేయండి.
లైక్ చేయండి.
ఎందుకంటే చాలా కష్టపడ్డాం. ఒక మామూలు స్థాయి వీడియో చేసే కానుంచి ఫ్లోక్ సాంగ్లో అవకాశం వచ్చేదాకా మేమైతే కష్టపడుతూనే ఉన్నాం. ఇంకా మంచి మంచి అవకాశాలు రావాలి, ఇంకా మీ సపోర్ట్ అనేది కావాలి. మీ సపోర్ట్ ఉంటే ఇక్కడైనా కాదు ఎక్కడికైనా వెళ్ళగలుగుతాం. ప్లీజ్ దయచేసి కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్న చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం లైక్ చేసి షేర్ చేయండి, ఇంకొంచెం అందరికి రీచ్ అవుతుంది. ఓకే, ఇంకా మంచి మంచి అప్డేట్స్తో సాంగ్ రిలీజ్ అయిన తర్వాత ఇంకా మాట్లాడుకుందాం. Okay, thank you.
Thank you.